హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో మంచి హెల్తీ రెసిపీ చూపిస్తున్నాను. ఉసిరికాయ రైస్ అండి. చాలా అంటే చాలా హెల్తీ కదా ఉసిరికాయ, రాగి ఉసిరికాయ అంటారు కదా. వీటితో మనకి కార్తీక మాసంలోనే దొరుకుతాయి. అలా దొరికినప్పుడే ఇట్లా రైస్ చేసుకొని తింటే చాలా హెల్తీ అండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ రెసిపీ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, రెసిపీ చూపిస్తాను. ముందుగా ఒక అర డజన్ ఉసిరికాయలను తీసుకోవాలి. రాగి ఉసిరికాయలని బాగా కడిగి కట్ చేసుకోవాలండి. ముక్కల కింద ఇలా మీడియం సైజ్ పీసెస్ కింద కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని బాగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులిహోర కోసం ఒక అర డజన్ పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు తీసుకోవాలి. ఇవన్నీ కూడా తాలింపు మిశ్రమానికి మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేనైతే కప్పు రైస్కి చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇందులో పల్లీలు కూడా తీసుకోవాలండి ఒక గుప్పుడు, నేను మీకు ఇందాక చెప్పలేదు. ఇప్పుడు చూసారు కదా, నూనె బాగా కాగిందండి. నూనె కాగిన తర్వాత ఆవాలు, మనం తీసుకున్న తాలింపు మిశ్రమాలన్నీ వన్ బై వన్ వేసుకోవాలి. జీలకర్ర, ఉసిరికాయ బాగుంటుందండి రైస్లోకి, వగరు వగరుగా ఉంటుంది కదా మనం తింటే. అదే రైస్ చేసుకుంటే చాలా టేస్టీగా అదొక డిఫరెంట్గా ఉంటుంది ఫ్లేవర్ అనేది. ఆవాలు జీలకర్ర వేసుకున్నాక పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే పల్లీలు కూడా ఒక గుప్పెడు తీసుకున్నానండి. ఇవన్నీ కూడా వన్ బై వన్ వేపుకోవాలి. పల్లీలు, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేగడానికి టైం పడుతుంది కదండి. చిన్న మంట మీదే బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయింది అనుకున్నప్పుడు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి అంతా వేగిన తర్వాత గంటలు పెట్టుకోవడం లేదా పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఇందులోనే తాలింపులో బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలండి. ఇంగువ అనేది మెయిన్ ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. తాలింపు అంతా వేగేసింది. ఇప్పుడు దీంట్లో మనం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాము. పసుపు ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని పప్పు మిశ్రమాలన్నీ కూడా ఇవన్నీ కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. మనం ఉసిరికాయలో ఉప్పు వేయలేదు కదండి, అందుకని ఇక్కడ యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఉసిరికాయ మిశ్రమాన్ని తాలింపులో వేసుకోవాలి.
చిన్న మంట మీదే ఉండాలండి, స్టవ్ అనేది ఆఫ్ చేయాల్సిన పని లేదు. ఈ ఉసిరికాయ అంతా కూడా మనకి పచ్చిదనం పోయే వరకు తాలింపు అంతా అబ్జర్వ్ అయ్యేదాకా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఉసిరి పేస్ట్ అంతా కూడా తాలింపు మిశ్రమంలో బాగా కలిసేటట్టు కలిపేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు చిన్న మంట మీదే ఉడకనివ్వాలండి. చూడండి, కలర్ అంతా కూడా చేంజ్ అయింది. ఇందులో ఆయిల్ సరిపోలేదు అనుకుంటే ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ జస్ట్ ఆయిల్ అనేది యాడ్ చేస్తాను, ఎందుకంటే పొడి పొడిలాడుతూ ఉంది కదా మిశ్రమం అంతా కూడా. చూడండి ఎట్లా పొడి పొడిలాడుతుందో. మీకు ఆయిల్ సరిపోతుంది అనుకుంటే యాడ్ చేయాల్సిన పని లేదు, జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా తాలింపు అంతా కూడా పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్ మనకి తెలిసే వరకు డీప్గా ఫ్రై చేసుకోవాలి. పప్పులన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, మిశ్రమం అంతా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి రైస్ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. పులిహోర పేస్ట్ లాగా ఉసిరికాయ రైస్ అయితే రెడీ అయిపోతుంది. పొడన్నంలో నేను ఇంకా మీకు తెలిసిందే కదా అని చూపిలేదు, డైరెక్ట్గా రైస్ చూపించేస్తున్నాను. ఇదిగోండి, ఉసిరికాయతో పులిహోర అనేది చాలా టేస్టీగా చాలా హెల్దీ రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you అండి. Thank you for all. Thank you for watching.